తర్వాత కొంతకాలానికి తులసీదాసు సుప్రసిద్ధమైన తన రామాయణాన్ని రచించి అవధి హిందీ భాషలో క్రీస్తు శకం 1540లోని మలీకు మహమ్మద్ అనే ముసల్మాను కవి పద్మావతి అనే చక్కని కావ్యాన్ని రచించి, ఇందులో భూలోక సుందరి అయిన పద్మావతి, ఆమె భర్త రతన్ సింగుల ప్రణయ గాథ, అల్లావుద్దీన్ చక్రవర్తి చిత్తూరు దుర్గాన్ని ముట్టడించగా పురుషులు వీరస్వర్గాన్ని అలంకరించడం, రాజపుత్ర స్త్రీలు జోహారు చేయటం మొదలైన అంశాలు రసవంతరంగా ఆ ముసల్మాన్ కవి రాశారు. జీవాత్మ పరమాత్మ కోసం వెదుక్కునే అంతరార్థాన్ని కూడా ఆ కావ్యంలో స్మరింపచేయటం ఈ కవికి హిందువుల సంగతి ఎంత బాగా తెలుసు, వారి మీద ఎంత స్నేహభావం ఉందో కనబడుతుంది. హిందీ భాషలో ఉత్తమ గ్రంథాలు రచించిన ముసల్మానులు అక్బర్ చక్రవర్తి సభలో నవరత్నాలలో ఒకడైన అబ్దుల్ రహీం ఖాన్ ఖానన్ తాను హిందీలో కవిత్వం చెప్పడమే కాదు, హిందీ సాహిత్యాన్ని పోషకుడుగా కూడా ప్రసిద్ధి. అతడు రాధాకృష్ణ శృంగార గీతాలు ఎన్నో రాశాడు. బంగాళీ భాషలో కవిత్వం చెప్పిన మహమ్మదీ చాలామంది ఉన్నారు. ఖాజా మహమ్మద్ అబ్బాస్ ఉన్నాడు కదా, కులీన మలీమకుల్ మహమ్మద్ గారి పద్మావతి అల్వాల్ అనే కవి బెంగాలీ భాషలో చక్కగా అనువది. వంగరాష్ట్రాన్ని పరిపాలించిన మహమ్మదీయ నవాబులు చాలామంది బెంగాలీ సాహిత్యాన్ని ఆదరించి చైతన్య స్వామి ప్రచారం చేసిన వైష్ణవ మతం కొంతమంది మహమ్మదీయులు ఆకర్షింపబడి స్వీకరించి ఆ కాలంలో వైష్ణవ మతంలో కలిసిన ముసల్మానులలో హరిదాస్ ఒకరు. అలాంటి వారిలో కొంతమంది రాధాకృష్ణుల గురించి, చైతన్య స్వామి గురించి పదాలు పాటలు రాసి దినేష్ చంద్రసేన్, అబ్దుల్ కరీం, వ్రజసుందర సన్యాల్ గారు చేసిన కృషి వల్ల బెంగాలీ భాషలో ఈ విధమైన వైష్ణవ గ్రంథాలు రచించిన ముసల్మాన్ వైష్ణవ కవుల పేరు 24 దాకా బయటపడి. ఈ కవులలో సయ్యర్ మర్తూజా గారి వైష్ణవ గీతాలు అతి రమణీయంగా ఉన్నాయని తెలిసిన వాళ్ళు అంటున్నారని దిగవల్లి వారు మనకి చెప్తారు. ఇలా ఈ ప్రాంతాల్లో హిందువులకు మహమ్మదీయులకు బెంగాలే మాతృభాష. బెంగాలీ ఇద్దరకు భారతీయ సాహిత్య సంప్రదాయాలే ప్రీతికరం. పంజాబులో, అయోధ్యలో, ఆగ్రా రాష్ట్రాల్లో చాలా కాలం నుంచి ఉర్దూ భాష, పార్సీ భాష విద్యాధికుల ఆదరణకు పాత్రాలైంది.
వీరికి భారతీయ సాహిత్య సంప్రదాయాల కంటే పారసీక సాహిత్య సంప్రదాయాలే ఎక్కువ ఆదరణ పాత్రంగా ఉన్నాయి. అందువల్ల ఈ ప్రాంతాలలో సామాన్య జనులలో మహమ్మదీయుల్లాగానే హిందువుల్లో కూడా హైందవ పురాణ కథలన్న, భారతీయ సాహిత్యాల విషయాలన్న యూసఫ్ జులేఖా, షిరీన్ ఫరీద్, గులేబకావలి, లైలా మజ్ను మొదలైన పారసీక కావ్య కథలే ఎక్కువగా తెలుసు. ఇటీవల కొంతకాలం కింద ఆ ప్రాంతాల హిందువులు తమ మతానికి, పూర్వ నాగరికతకు, విజ్ఞానానికి సంబంధించిన సాహిత్యం కూడా బాగా తెలుసుకోవడం అవసరమని ప్రచారం కూడా చేస్తారు. వాణిజ్యం, పరిశ్రమ. ప్రజల వేషభాషలలాగా వాణిజ్య వ్యాపారాల్లో, పరిశ్రమలు, వృత్తులలో కూడా హిందూ మహమ్మదీయుల సమ్మేళనం బాగా ఉంది. హిందువులు అతి పవిత్రంగా ఎంచి అన్ని శుభకార్యాలలో మడిబట్టలు ధరించినట్టుగానే కాశీపట్టు తాపితాలు నేసేవాళ్ళు ఎవరు? మహమ్మదీయ నేతగారు. మనం మోడీ గారికి తెలుసో లేదో చెప్పాలి ఈ సంగతి అందరూ. మళ్ళా హిందువులు అతి పవిత్రంగా అన్ని శుభ సందర్భాల్లో మడిబట్టగా ధరించే కాశీ పట్టుబట్టలు నేసేవాళ్ళు, పట్టు తాపితాలంట నేసేవాళ్ళు మహమ్మదీయ నేతగాళ్లే. ఈ తాపితాలను అంచుల్లో నేతలోనే కనపడే పట్టు జలదారు డోరియాలు, పువ్వులు, చిత్రాలు కేవలం హిందువుల ఆచారానికి సంబంధించిన నమూనా. దీన్ని మహమ్మదీయులు నేయటం, హిందువులు ధరించడం చూడగా ఒకరి ఆచార వ్యవహారాల ఒకళ్ళొకళ్ళు ఎంత చక్కగా గ్రహించి అందుకు అనుగుణంగా కావలసిన వస్తు సామాగ్రి ఎంత శ్రద్ధతో తయారు చెయ్యగలరు. ఇక్కడెక్కడ మనకి భేదాభేదం కాదు. అలాగే పూజలలో ఉపయోగించే శ్రీయంత్రం స్ఫటికం పైన చెక్కే శిల్పులు మహమ్మదీయ పని వాళ్ళే. మంత్రశాస్త్రానికి సంబంధించిన యంత్రతంత్రాలు ఒక్క బీజాక్షరం కాని భుజం కాని తప్పు రాకుండా చెక్కాలంటే ఎంత శ్రద్ధాసక్తులతో భక్తితో ఆ పని చెయ్యాలో మనం ఊహించ. మహమ్మదీయుల, హిందూ మహమ్మదీయుల ఇళ్లలో ఉపయోగించే హుక్కాలు, పాన్దాన్లు, అత్తర్దాన్లు, తివాచీలు, ఇంకా గొప్పవాళ్ళు ఉపయోగించే వివిధ వస్తువులు హిందూ మహమ్మదీయ పారిశ్రామిక ఎలాంటి భేదాలు లేకుండా తయారు చేస్తారు. ఇత్తడి సామాన్ల మీద, రాగి సామాన్ల మీద లక్కతో నగిషీ పనిచేసే కుల వృత్తి మహమ్మదీయులదే. అయితే జయపురంలో హిందూ పారిశ్రామికులు ఈ పని నేర్చుకొని ఈ వస్తువులను తయారు చేయటం ప్రారంభించి ఈ సామాన్ల మీద హిందువుల పురాణ గాథలను గుర్చిన చిత్రాలు, మత సంబంధమైన ఇతర నమూనాలు, బొమ్మలు చెక్కే. ఇది చూసి ఈ జయపురపు హిందూ పారిశ్రామికుల లాగా మహమ్మదీయ పారిశ్రామికులు కూడా ఈ బొమ్మల నమూనాలను వేయటం ప్రారంభించారు. లుంగీలు, పగ్రీలనే తలపాగాలు నేసే వృత్తిలో హిందువులు ఉన్నారు, ముసల్మాన్లు. అనేక గృహ పరిశ్రమలు ఒక వస్తువు కొంతవరకు ఒక జాతి పనివాడు, తక్కిన భాగం రెండవ జాతి పనివాడు చేయటం కూడా. కీన్కాప్, జరి, పట్టు, బుటేదారీ పరిశ్రమలు మతలబు తయారు చేసే పని వాళ్ళంతా హిందువులు. కీన్కాబ్ కార్ఖానాలన్నీ హిందువులు. కాశీలో కీన్కాబు నమూనాలు తయారు చేసే వాళ్ళంతా మహమ్మదీ మోడల్స్. నేతగాళ్లలో హిందువులు మహమ్మదీలు ఉన్నారు. వీటిని అమ్మేటువంటి వర్తకులంతా హిందువులు. హిందూ రాజ్యాలైన రాజపుత్ర స్థానంలో సంస్థానాల్లో రాళ్లను చెక్కే శిల్పులంతా మహమ్మదీయులురా. ఎందుకురా ఈ బాధ? మత విషయంలో కూడా హిందూ మహమ్మదీయ సమ్మేళన నిదర్శనాలు కలవు. హిందూ దేశంలో జన్మించిన వాళ్ళందరికీ ఈశ్వర ఆరాధం, ఏకేశ్వరారాధన, కర్మకాండ సామాన్య ధర్మం. హిందూ దేశంలోని మహమ్మదీయులు చాలామంది హిందువులుగా ఉన్నవాళ్లేగా. అంతేకాక ఈ దేశంలోని మహమ్మదీయ మతం సూటిగా అరబ్ దేశం నుంచి కాక మధ్య మజిలీ అయిన పార్సీ దేశం నుంచి వచ్చినందువల్ల పారసీక దేశంలోనే కొంత మార్పు చెంది ఇక్కడికి వచ్చింది. అలా కొంత మార్పు చెంది వచ్చిన ఈ మహమ్మదీయ మతం ఈ దేశంలోని హిందువుల వైదిక మత ధర్మాలలో 7 శతాబ్దాలు 700 ఏళ్ళు సహవాసం చేసి, అందువల్ల ఈ మహమ్మదీయ మత ఆచారాల్లో కర్మకాండలు ఇక్కడ చిత్ర విచిత్రాలైన మార్పుల పొంది ఇతర దేశాల్లో ఉన్న ఇస్లాం మత ధర్మాలకు చాలా విషయాల్లో భిన్నంగా పరిణమించి, ఈ పరివర్తనం ఎంతవరకు జరిగిందంటే ఉత్తర హిందూ దేశంలో జనసామాన్యం ఈ ప్రకారంగా మార్పు చెందిన ఇస్లాం మతం యొక్క ఆరాధనలు, ఉత్సవాలు, పండగల్లో పాల్గొనటానికి మహమ్మదీయుల పవిత్ర స్థలాల తీర్థయాత్రలకు పోవటానికి హిందువులకు ఎలాంటి సంకోచం లేకుండా హిందువులు అలా చేస్తూనే ఉన్నారు. హిందువుల లాగానే మహమ్మదీయులో సామాన్య జనులు కూడా హిందువుల ఆరాధనలు, ఉత్సవాలు, ప్రదర్శనల్లో పాల్గొంటూ వారి యాత్రలకు వెళుతారు. పీర్లు మొక్కుబడు. హిందూ మత ధర్మాల సాహచర్యం వల్ల మార్పు చెందిన ఇస్లాం గురించి ప్రాచ్య పాశ్చాత్య గ్రంథకర్తలు అనేకులు పరిశోధనలు రాశారు. ఈ మార్పు ముఖ్యంగా పీర్లు అనబడే మహమ్మదీయ మహాత్ముల పవిత్ర స్థలాలలో జరిగే మొక్కుబడులలో, పూజలలో, ఉత్సవాలలో, ఉర్స్ అంటారు, అర్సర్, సంతలలో బాగా. ఈ పీర్ల ఆరాధన హిందూ దేశపు సరిహద్దులు దాటిన తరువాత ఇంకా ఏ మహమ్మదీయ రాజ్యంలో కనపడదు. ఇది హిందువులలో పూర్వం బౌద్ధ బోధిసత్వులకు, జైన తీర్థంకరుల, వైష్ణవ ఆళ్వారుల, శైవ భక్తులకు జరిగే ఆరాధనలు, అర్చనలు, మహోత్సవాలాంటివి. హిందువులు 33 కోట్ల దేవతలను ఆరాధిస్తూ వాళ్ళకి మొక్కుకుంటూ ఉంటే మహమ్మదీయులైన హిందువులు ఒకే విధమైన ఆరాధనలు, అర్చనలు, మొక్కుబళ్ళు, ఉత్సవాలు అవసరమైన ఈ పేర్ల ఆరాధన బయలు. ఈ ప్రజలు ఆపద వచ్చిన పేర్లను మొక్కుకోవడం, సామాన్య జనులు తమ ఇష్టసిద్ధులు చేయాల్సిందని పీర్లను మొక్కుకోవడం. దేవాలయాల్లో కూడా వేములవాడ రాజరాజేశ్వరి దేవాలయంలో వాళ్ళ మసీదు ఉంది పక్కనే. సామాన్య జనులు తమ ఇష్టం వస్తువులు చేయవలసిందని పేర్లు మొక్కుకోవటం కూడా హిందువుల దేవతల్లాగానే మహమ్మదీయ పీర్లు కూడా మంచి చెడుల దేవతల్లాగానే మంచి ప్రజలు విశ్వసించి అందుకు అనుగుణంగా వాళ్ళని అర్చించటం. దీంతో పాటు వ్యాజ్యాలు గెలిపించమని మొక్కు, ప్రయాణాల్లో కార్యసాఫల్యం చెయ్యమని మొక్కు, తాయెత్తు, అలాగే శకునాలు, దీవెనలు మొదలైన హిందూ ఆచారాలన్నీ మహమ్మదీయులో ప్రవేశించి ప్రబలమయ్యాయి కూడా. ఇలాంటి పేర్లను కొలిచే మహమ్మదీయ జనసామాన్య తోటి హిందువులను చూసి గ్రామ దేవతలకు మొక్కుకోవడం, గొట్టాలమ్మ, మహమ్మారి మొదలైన క్షుద్రదేవతను కొలిచే బీద హిందూ మహమ్మదీయ సోదరుల పీర్లకు మొక్కుకోవడం, ఫకీర్ల దీవెనలు తీసుకోవడం, పైగంబరుల ఆశీర్వాదం పొందడం ఒక వింత సంగతి. ఇంకా పండుగలు, పర్వదినం. భారతదేశంలో మహమ్మదీయులు తమ మతానికి సంబంధించిన ఉత్సవాలు జరిపించుకోవటంలో అనేక హిందూ సంప్రదాయాలు అవలంబించారు. అరబ్బీ దేశంలోని ఇస్లాంలో ఎలాంటి సాకార దేవతార్చన కాని, మేళతాళాలు, నృత్య గీతాలు కాని ఆనందరహితమైన మానసిక ఆరాధన ప్రార్థనమే ఉండే. మన దేశానికి వచ్చిన మహమ్మదీ చాలా కాలం నుండి హిందూ సంప్రదాయానికి అలవాటు పడి తాము జీవించే దేశంలోని ప్రకృతి దృశ్యాలు, జంతువుల భూసారానికి ఆధారపడి పాడి పంటలు సంబంధించి ఇంద్రియాలకు మనోభావాలకు రుచించే ఆచార వ్యవహారాలు, కర్మకాండలు అలవాటు పడిన ప్రజలు ఈ ఆనందరహితమైన వీర మహమ్మదీయ మతాచార ధర్మాలు వాళ్ళకి రుచించాలి. అందువల్ల మన ముసల్మాన్ తమ మనోభావాలను, వాంఛలను, కోరికలను, గుణాలైన పండుగలు, పర్వాలు, ఉత్సవాలు, ఊరేగింపులు, అర్చనలు, ఆరాధన కల్పించారు. హిందువుల గంగా పూజకు బదులుగా మహమ్మదీయులు భాడ్ని అంటే భాద్రపద మాసంలో ఖ్వాజా ఖజీర్ అనే పండగ చేయటం మొదలుపెట్టారు. పూర్వకాలం నుండి మహమ్మదీయ మత యుద్ధానికి సంబంధించి మొహరం పర్వం రోజున మహమ్మదీయులు చేసే ప్రార్థనలు, ఉత్సవాలు భారతదేశంలో కొత్త రూపం దాల్చాయి. దాన్ని హిందువుల పండగలాగా మార్చి హిందువులు అవలంబించే అనేక ఆచారాలు, కర్మకాండలు మన ముసల్మానులు ఈ మొహరంలో అవలంబిస్తున్నారు. పాశ్చాత్య గ్రంథకర్తల సాక్షి. ప్యారిస్ ప్రాచ్య దేశ భాషల పండితుడుగా ఉండిన గ్యాసిన్ డి టాసి
ఈ రకం కాకపోతే ఇంకొక రకం రావాల్సిందే.
ఆయన భారతదేశంలోని హిందూస్థాని పార్సీ సాహిత్యాన్ని తరచి హిందూ దేశంలో మహమ్మదీయ మతం పొందిన మార్పుల గురించి 1831లో గొప్ప వ్యాసం రాసి ప్రకటించారు. కాజీం అలీ జవాన్ సాహెబ్ హిందుస్థానీలో బారామాష్ 12 నెలలు అనే గ్రంథంలోంచి, షెర్ అలీ ఆఫ్ఘన్ సాహెబ్ గారు రచించిన హిందూస్థాన చరిత్ర నుంచి, ఇంకా అనేక ముసల్మాన్ గ్రంథకర్తల ఉద్గ్రంథాలలో నుంచి.
ఈ తాసీ గారు తాను వ్రాసిన సంగతులన్నీ గ్రహించినందువల్ల ఈ విషయంలో ఇది చాలా ప్రమాణమైన వ్యాసం గ్రంథం. అలాగే మా గస్టవ్ లీబాన్ అని ఇంకొక ఫ్రెంచి గ్రంథకర్త కూడా భారతదేశంలోని నాగరికతలు అనే గ్రంథంలో హిందూ దేశంలో మహమ్మదీయ మతాచారాలు పొందిన మార్పుల గురించి చక్కగా వివరించి, విదేశీయులే కాదు భారతీయులు కూడా, అందులో ప్రసిద్ధులైన విద్వాంసులైన మహమ్మదీయ ప్రముఖులు కూడా ఈ విషయాన్ని గురించి వ్రాసి, యూసఫ్ అలీ MA LLB ICS గారు భారతదేశ ప్రజలు జీవనము వృత్తులు అనే గ్రంథంలో ఈ విషయాన్ని బాగా చర్చించి, హిందువులు తమ పితృదేవతలకు పిండాలు పెడుతూ ఉంటే హిందూ దేశంలోని మహమ్మదీ షిర్ని అనే ఆచారాన్ని అవలంబించి ఉన్నారని, గ్రామాలలోని జులహా తీతి మహమ్మదీ హిందువుల్లాగాని మసూచికాలు రాకుండా గ్రామ దేవతకు మొక్కుతున్నారని, హిందువులు కాశీ రామేశ్వరాలకు వెళ్ళినట్టు మహమ్మదీయులు గాజీ మియాన్ గోరీ దగ్గరకు యాత్రకు పోతున్నారని, పాంచన్ పీర్ల గురించి పాటలు పాడతారని 1910లో డబ్ల్యూ క్రూక్ అనే ఐసిఎస్ ఉద్యోగి the North Western Provinces of India అనే తన గ్రంథంలో ఇలా ఎలాంటి కళంకంగా కల్మషంగా అనాచారంగా మూఢ విశ్వాసాలు కాని లేక ఖురాన్ షరీఫులో సూత్రప్రాయంగా నిర్వచింపబడిన ఇస్లాం సిద్ధాంతాలు అవలంబించే మహమ్మదీయులు ఈ భారతదేశంలో చాలా కొద్ది మందే ఉన్నారు. అలాంటి కఠిన నియమాలు అనుతాన్ని అనుష్ఠించే వారిలో వాహబేలు లేక అహల్ ఆది అనేవాళ్ళు మాత్రమే. విగ్రహారాధనకు దగ్గర సంబంధం గల ఆచార ఉత్సవాలను, పీర్ల గోరీల దగ్గర మొక్కులను వీళ్ళు అంగీకరించరు. అలాంటి అనాచారాలను అవలంబించే ముసల్మాన్లను ముష్రకులు అంటే భగవంతుడితో ఇంకొక వ్యక్తిని కలిపేటువంటి దాబేదు వ్యభిచారం చేయించే మధ్యవర్తులు ఉంటారే వాళ్ళలాగా అనిపించి పొగ చుట్ట తాగడం, తావడం, తిప్పడం కూడా వాడు ఒప్పుకోరు. పూర్వం కంటే తరువాత కాలం నాటి మహమ్మదీయ మతం హిందూ మత ఆచారాల పట్ల చాలా సహనం చూపిస్తూ వచ్చిందని పైన చెప్పిన కురు పశ్చిమోత్తర పరగణాలను గురించి 1800 97లో ప్రకటించిన గ్రంథంలో రాసి ముసల్మాన్లు హిందువులు కలిసి పీర్లను ఆరాధించే పద్ధతి, వారి గౌరవార్థం చేసే ఉత్సవం, పీర్ల గోరీల దగ్గర తీర్థయాత్రలు చేసేటప్పుడు అవలంబించాల్సిన పద్ధతులు వర్ణించాలంటే ఒక పెద్ద గ్రంథమే అవుతుందంటున్నారు శివరావు గారు. ఆంధ్ర ముసల్మాన్ల దగ్గరికి వచ్చి మన దేశంలో, తెలుగుదేశంలో మహమ్మదీయుల ఇళ్లలో చేసే జాతక కర్మ, వివాహాది శుభకార్యాలు, పండుగలు పబ్బాలు అవలంబించే ఆచారాలు మన ఆచారాలకు చాలా దగ్గరలో ఉంటాయి. పెళ్ళిళ్ళలో పెళ్లి కూతురు పసుపు రంగు కట్టడం దగ్గర నుంచి పెళ్లి కుమారుడి మల్లెపూల జాలర్తో గుర్రం మీద కత్తితో ఊరేగించడం వరకు మన క్షత్రియాచారం ముసల్మాన్లలో కూడా కనబడు. మహమ్మదీలో చచ్చిపోయినప్పుడు చేసే అపర కర్మలు కూడా చాలా వరకు హిందువులు చేసేటువంటి వారి ఫాతెహా అనే మన స్వర్గ పాధేయానికి చాలా దగ్గరగా ఉంది. ఆఖరికి ఒక విధమైన తద్దినాలు కూడా వాడు పెడుతున్నారు. ఇక మంచి రోజులని, వర్జమని, వారమని వాళ్ళలో కూడా చాలా పట్టింపులు. నేనే చాలామంది ముస్లింలకి ముహూర్తాలు పెట్టమంటే బండి కొనటానికో గృహప్రవేశానికో ఇవన్నీ నేను ముహూర్తాలు పెడుతూనే ఉంటాను. చెప్పిన పక్క ఇంటి హిందువు పాటించే శకునాలను ఇరుగు పొరుగుకి మహమ్మదీయుడు పాటించకుండా ఉండలేకపోతుంది. ఇప్పటి గ్రామాదులలో హిందువులు ముసల్మానులు అన్యోన్యంగా ఉండి వరస పెట్టి పిలుచుకుంటూ భారత భూమి కడుపున పుట్టిన అన్నదమ్ముల్లాగా అక్క చెల్లెళ్ళలాగా జీవిస్తున్నారు. ఇదంతా మనకు అనుభవైక వేద్యం. మేము 1950కి అంటే నాకు ఊహ తెలిసిన వరకు 46, నేను పుట్టింది 1940 కనుక 46, 50 మధ్యలో మేము హిందూపురంలో ఉన్నాం. ఒక ఇంట్లో డాబా ఇల్లు, మిద్దె ఇల్లు అంటారు, పైన డాబా ఉంటుంది, కింద కూడా. ఆ ఇంటికి ఎదురుగానే, మా సందులోకి ఎదురుగానే ముస్లింల కుటుంబం ఉంటుంది. ప్రతిరోజు సాయంకాలం 6, 6:30 ఆ ముస్లింలు వాళ్ళ నాన్న అమ్మ ఇంట్లో నలుగురో ముగ్గురో అన్నదమ్ములు వాళ్ళంతా ఒకే చాప మీద కూర్చొని వాళ్ళు స్వీట్లు తినేవారు. మమ్మల్ని కూడా పిలిచేవాడు. నేను మా తమ్ముడు వెళ్ళి కూర్చొని తినేవాడు. కనుక ఎంత ఆనందంగా ఉండేదో వాళ్ళతో మాకు ఎక్కడ భేదం కానీ తేడా అని కాదు. వాళ్ళు తమ అన్న తమ్ముళ్ళలాగా తమ్ముళ్ళలాగా చూశారు, మేము కూడా వాళ్ళని అన్నయ్యల్లాగా చూసాం. మళ్ళీ ఆ తర్వాత నేను వుయ్యూరు హై స్కూల్లో చదివే నా మిత్రులు ఎక్కువ మంది ముస్లింలే ఉన్నారు. వాళ్ళు ఫకీర్ అహ్మద్, ఫజలుల్లా అని ఒకతను, సత్తార్ బేగ్ అని, వీళ్ళంతా చాలా స్నేహంగా ఉండేవారు. పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసినా అప్పుడు మా ఇంటికి వస్తుండేవారు. మా ఇంట్లోనే పడుకుని చదువుకున్న ముస్లింలు కూడా. కనుక మనం ఎవడో గన్నాయి గాడు చెప్పాడన్న మాటతో మన ముస్లిం సోదరుని దూరం పెట్టద్దు. వాళ్ళు మనం కలిసే ఉన్నాం కొన్ని శతాబ్దాలుగా. అది మనం నెరవేర్చుకున్నాం. రాజ్యాంగం ఇచ్చిన గొప్ప గౌరవం అది. ఆ గౌరవాన్ని మనం కాపాడుకుందామని మీ అందరికీ తెలియజేస్తూ దీన్ని ఇంతటితో విరమిస్తాను.